ఏంటి నీరు ఇది పది రోజుల్లో ఓపెనింగ్ అవ్వాల్సిన ప్రాజెక్ట్ అలాంటిది బ్లాస్టింగ్ ఏంటి ఊరికే టెన్షన్ పడకండి మినిస్టర్ గారు వాడు ఎవడో కుర్ర పోలీస్ ఎవరు సపోర్ట్ తో వాడు ఇంతలా రెచ్చిపోతున్నాడు తెలుసా ఐజీ ఐజీ కాదు సెంట్రల్ హోమ్ మినిస్ట్రీ ఉంది అది నాకు తెలియదు మినిస్టర్ గారు నీకే తెలియకుండా నువ్వు చాలా పెద్ద గేమ్ లో ఇరుక్కుపోతున్నావు నీరు అది తెలియక మహుతార్గా అని వాయించుకుంటూ కూర్చున్నావు తప్పుగా మాట్లాడుద్దు మినేశర్ గారు నేను ఇట్ ద ప్రెషనరే నీ విజయనప్పుడు దబ్బింది అందుకే నీకు సైతాన్ రైస్ కనిపెట్టటం లేదు వడక్కడుంటే నువ్వు ఎక్కడున్నావు నీరో నౌ యు ఆర్ ఎ జీరో ఇరవై నాలుగు గంటలు టైం ఇస్తున్నా చేతికి మట్టి అంటకుండా ప్రాబ్లం సాల్వ్ చేయి నీ ఇన్వెస్ట్మెంట్ డబుల్ చేస్తా పలానే మనం సృష్టించిన పాత్ర పండుతుంటే బాగుంది కదా అన్నా ఇప్పుడు ఇప్పుడు హ్యాపీ అయినా ఇంకా ఇంకా కొడుకుని కొడుకుని మనం నేను వాడుతూ కాంప్రమైజ్ అవ్వాలనుకుంటున్నాను మీటింగ్ సెట్ చేయి కాంప్రమైజ్ హీరో కాంప్రమైజ్ ఈ హగ్కి అందరికంటే ఎక్కువ పిసుకేసుకునేవాడెవడా తెలుసా మన లోగ్గాడు మరి శత్రులు మండదా మన క్లైమాక్స్ కోసం అందరికంటే ఎక్కువ ఎదురు చూసేది వాడే మరెప్పుడో చెప్పొచ్చు కదా

ఐజి నిన్ను వదలడు అంత పెంచావు నన్ను బొంగేం కాదు అదంతా నువ్వు పోలీస్ అనుకున్నంత వరకేరా నిజం తెలిస్తే ఇన్ఫర్మేషన్ ఇన్సూరెన్స్ రా ఇప్పుడు ఐజీ వస్తాడు నీ డెడ్ బాడీ చూస్తాడు ఇష్టం లేకపోయినా ప్రెస్ మీట్ పెడతాడు ఎక్స్ట్రా ఎక్స్ట్రాడినరీ పోలీస్ ఆఫీసర్ అని చెప్తాడు ఎన్నాడు నీ బతుక్కే వాల్యూ లేదు ఇప్పుడు నీ చావు కూడా లేదు Nobody cares! అల్లుడు కొంచెం గో బ్యాక్ ఉసురు తీసిన బావే పోసింది. నీరో ప్రపంచాన్నే జయించినంత సంతోషంలో ఉన్నాడు వాటిలాగే మన సైతానికి ఎన్నుపోటు పడ్డం చేత కాదు కదా అందుకనే వెనక్కి ఎప్పుడు తిరుగుతాడా అని ఆడి ఎన్ని వెనకే చోత్త అన్నాడు సరిగ్గా చూడవనుకుంటా హీరో చావు దాకా వెళ్ళేదాన్ని ప్రీ క్లైమాక్స్ అంటారు క్లైమాక్స్ అంటే విలన్ని చంపడమే మామూలుగా చంపను నిరంజనా అసలు పేరు నిరంజన్ పుట్టింది సోనా గచ్చి. రెడ్ లైట్ ఏరియా నా రా Loki, happy uh. <coughs> వీళ్ళందరినీ బండెక్కించు చేసేందుకు ఎవరికి వాడు క్లైమాక్స్ డిసైడ్ చేసుకుంటారా మీ క్లైమాక్స్ ఏంటో నేను డిసైడ్ చేస్తాను మరి వీళ్ళని తీసుకెళ్లి లాకప్ నా కొడుకులు లైఫ్ లాంగ్ బయటకి రాకూడదు నాకే బిస్కెట్ လెస్တာ యా హహ దలెం చచ్చాడు హహ దలెం చచ్చాడు హీరో గచ్చాడు హీరో గచ్చ సార్ సార్ ఐ స్టాండర్ సార్ ఐ స్టాండర్ ఐ యామ్ అండర్ అరెస్ట ఐ యామ్ అండర్ అరెస్టర్ ఓకే సర్ బాక్ ఫాల్స్ కేసులు పెట్టారా కొత్త పేరు కూడా పెట్టారు అయితే పెట్టలేదా పెట్టనివ్వలే తల ఇప్పుడు అర్థం తంపి సైతానుగా నువ్వు చేసిన మంచిని గుర్తించకుండా ఎర్ర బాలు ద స్మగ్లర్ అని నీ మీద స్టాంప్ వేశారు నీకు మండి నిజంగా స్మగ్లర్ అయిపోయావు అప్పుడు దానే పుడక పురే లెక్కాలా నువ్వు నేను రాసుకుంటే స్క్రీన్ప్లే ఇలాగే ఉంటుంది ఇది మైసమ్మ స్క్రీన్ప్లే నెక్స్ట్ ఏంటో గెస్ కొట్లా యాక్చువల్గా అయితే నిన్ను చంపేయాలరా కానీ నువ్వు వాడిని చంపడం వల్ల ఊరికి మంచి జరిగింది లేని రివెంజ్ కూడా తీరిందనే సెన్సిబుల్గా థింక్ చేస్తున్నా కా సార్ అలాగని నిన్నెలా వదిలేస్తాను రో నా కొడక మీకు ఒప్పుకోవట్లేదు కదా సార్ ఎలా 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 ఒప్పుకోమంటావురా నీ పెర్ఫార్మెన్స్ కోసం డిపార్ట్మెంట్ వాడుకుంటావా అదే డిపార్ట్మెంట్ నిన్ను వాడుకుంటే అదేరా నీకు పనిష్మెంట్ అదే అంటే సెల్వమణి అని ఒకడున్నాడు నాలుగేళ్లుగా నా ఈగోని కిలుకుతూనే ఉన్నాడు ఎక్కడో సీక్రెట్ ప్లేస్లో దాక్కుని నెట్వర్క్ మాత్రం ఐదు రాష్ట్రాల్లో రన్ చేస్తున్నాడు నువ్వు వాడి గ్యాంగ్లో చేరు వాడిని టూ అవర్స్ ఎంగేజ్ చేయి నీ హ్యాండ్లో జీపీఎస్ ట్రాకర్ సెట్ చేశాం ఈ లోపు బటాలియన్ బెటాలియన్ దిగిపోతుంది నా కిలాడి డాడే బా చేసా

నమ్మించి నాశనం చేయమంటే నీ తర్వాతేరా ఎవరైనా పేమెంట్ ఏమైనా ఇస్తారా సార్ పేమెంటా ఊరుకున్నా ఇప్పటికైనా ప్రెస్ మీట్ పెట్టుకోవచ్చా సార్ కనీసం భక్తి ఛానల్ అయినా పిలవచ్చా అండి ఎన్ని కాదు సార్ స్పోర్ట్స్ కొట్టలాగా యాక్టింగ్ కొట్టాలో ఇక్కడ జాబ్ ఇప్పించండి సార్ బీట్ కన్స్టేబుల్ అయినా పర్లేదు సార్ బీట్ భలే కొడతాడు రామా చెప్పు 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 సార్ బీట్ చేసిన యదవ పనికి మీ కమల్ హాసన్ ఎప్పుడో ఎన్కౌంటర్లో లేచిపోవాల్సిందే గెట్ రెడీ ఫర్ నెక్స్ట్ మిషన్ ఆ తర్వాత డైరెక్ట్ గా ఇంటర్నేషనల్ ప్రెస్ మీట్ కొత్త న్యూ క్యారెక్టర్ ఇన్యూ వర్ల్డ్ విత్ పార్ట్నర్ పార్ట్నర్ ఎవరు నేనే సోము గర్ల్ క్యారెక్టర్ ఏమైనా ఉందా సార్ పక్కన అబ్బాయికి లేకుండా నాకు మాత్రం గర్ల్ ఫ్రెండ్ ఉంటే బాగుంటుందా హై